పెళ్లి చేయండి.
మీ నాన్న ఇంత చెప్పినా మీకు అర్థం కాలేదన్నమాట.
ఎవరు ఎంత చెప్పినా నేను వినను, నాకు అర్థం కాదు. బావతో పెళ్లి చేస్తారా లేదా?
తీసుకున్న నిర్ణయంలో మార్పు లేదు. ఈ పెళ్లి జరగదు.
అయితే మీకు నచ్చినట్టుగా చేసుకోండి. నాకు బావ కావాలి, బావ. అది జన్మలో జరగదు డాడీ. నేను బావని మర్చిపోలేను. బావతోనే బ్రతుకుతాను. తనే నా భర్త. మా ఇద్దరికి ఎప్పుడో పెళ్ళైపోయింది. కాదనడానికి మీరెవరు? నేను బావని మర్చిపోలేను, మర్చిపోలేను, మర్చిపోలేను.
జ్యోత్స్న.
ఏ దీపా, ఆగు. జరిగిందంతా చూసి ఏమీ తెలియనట్టు సైలెంట్ గా పోతున్నావే.
జ్యోత్స్న బాధలో కూడా అర్థముంది కదమ్మా.
ఆహా, దాన్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చింది నువ్వే కదా.
నేనేం చేశానమ్మా?
ప్రశాంతంగా ఉన్న కుటుంబాన్ని ఒక్క పెళ్లితో రెండు ముక్కలు చేసావు. కాదు కాదు, మూడు ముక్కలు చేసావు. మేమేం పాపం చేశామే మా కుటుంబం మీద పగబడ్డావు? శుభకార్యం జరిగి సంతోషంగా ఉండాల్సిన ఇల్లు గొడవలతోనూ ఏడుపులతోనూ ఉంది. మొగుడుతో కలిసి హనీమూన్కి వెళ్లాల్సిన నా మనవరాలు.